బిగ్ బాస్ అంటేనే సెలబ్రిటీల అడ్డా. అందులో అందరూ సెలబ్రిటీలే ఉంటారు. కొంతమంది తన గురించి తాను తెలుసుకోవడానికి బిగ్ బాస్కి వెళ్తే, ఇంకొంతమంది మాత్రం మంచి ఫేమ్ కోసం వెళ్తారు. బిగ్ బాస్ నిర్వాహకులు కూడా బయట జనాల్లో ఫేమ్ ఉన్న వాళ్ళని కొంతమందిని తెస్తారు. కానీ ఈ నటిని మాత్రం పిలవలేదట. బ్రహ్మముడి సీరియల్తో తెలుగులో ఫుల్ ఫేమ్ తెచ్చుకుంది తమిళ్ భామ దీపికా రంగరాజ్. బ్రహ్మముడి సీరియల్తో పాటు పలు టీవీ షోలు చేస్తూ తన అల్లరితో ప్రేక్షకులను మెప్పిస్తుంది. తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో బిగ్ బాస్ ఛాన్స్ గురించి మాట్లాడుతూ, చాలామంది నన్ను అడుగుతున్నారు బిగ్ బాస్కు వెళ్తారా అని. ప్రస్తుతం అయితే బ్రహ్మముడి సీరియల్ ఉంది కాబట్టి వెళ్ళను. ఆ సీరియల్ అయ్యాక వెళ్తాను. నాకు ఇప్పటి వరకు బిగ్ బాస్ నుంచి కాల్ రాలేదు. వస్తే ఖచ్చితంగా వెళ్తాను. నాకైతే బిగ్ బాస్ చాలా ఇంట్రెస్ట్, వెళ్ళాలని కూడా ఉంది. నన్ను పిలవాలని కోరుకుంటున్నాను. బిగ్ బాస్కి వెళ్తే విన్నర్ టైటిల్ గెలవాలి. నాగార్జున గారు నా చేతిని పైకెత్తి విన్నర్ అని చెప్పాలి అని తెలిపింది.